పరిస్థితులు చూస్తుంటే రఘురామకృష్ణరాజు గారికే ఈ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి, దీని వెనకే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు అని చెప్పి చుట్టేసేలా కనబడతా ఉన్నాయి. ఇక పవన్ కళ్యాణ్ గారు భీమవరం డిఎస్పీ గురించి నివేదిక అడిగాడు. ఆ నివేదిక ఎందుకు అడిగాడు? పేకాట క్లబ్బులు ఇవన్నీ నడిపిస్తున్నాడా, దాని వెనక ఏమైనా ఉన్నాడా, ఏంటి ఐదు అని చెప్పి ఎస్పీ గారిని డీజీపీ గారు నివేదిక అడగటం జరిగింది. దానిపై నిన్న రఘురామకృష్ణరాజు గారు వ్యంగ్యంగా మాట్లాడుతూ అసలు విచారణ క్రమంలో ఉన్నటువంటి ఒక నివేదికకు సిద్ధం చేయమని చెప్పినటువంటి సమయంలో ఈయన వెంటనే క్లీన్ చిట్ ఇచ్చాడు. దీనిపైన ఆ డిఎస్పీ గారికి క్లీన్ చిట్ ఇవ్వటంతో దీనిపైన జనసేన సోషల్ మీడియా, జనసేన జిల్లా స్థాయి నాయకులు, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధులు వీళ్ళందరూ నిన్నటి నుంచి విరుచుకుపడతా ఉన్నారు. నైంటీ నైన్ టీవీలో అయితే మొన్న సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మని తిట్టినటువంటి వ్యక్తి అయితే మాత్రం ఇంకా రెచ్చిపోయాడు. ఆ జనసేన అధికార ప్రతినిధి ఒక అతనైతే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. ఆ తర్వాత ఈ సోషల్ మీడియా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే రఘురామకృష్ణరాజు గారిని విరుచుకుపడతా ఉన్నారు. వీళ్ళందరికీ డైరెక్ట్గా నాదొక ప్రశ్న. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో పేకాట క్లబ్బులు పూర్తిగా మూసేపిచ్చి ప్రజలకి కోడి పందాలు కూడా దగ్గర రానికుండా పందాలు అనేవి అసలు ఎలవ అనేది లేకుండా చేసినప్పుడు ఇదే రఘురామకృష్ణరాజు గారు కోడి పందాలు జరగాల్సిందని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఎందుకు మీరందరూ రఘురామకృష్ణరాజు గారికి మద్దతు ఇచ్చారు? సూటి ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు కోడి పందాలు కూడా జరగకుండా అక్కడ పందాల వల్ల వేలాది మంది ఇబ్బంది పడతారు, ఆ పందాల్లో ఇష్టానుసార రీతిలో డబ్బులన్నీ పోగొట్టుకొని కుటుంబాలు సర్వనాశనం అవుతాయని చెప్పి నాడు ఆలోచించి ఆ కోడి పందాలకు ఎలవ లేదని చెప్పి గట్టిగా చర్యలు తీసుకుంటే రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు ఎందుకు మీరు అందరూ రఘురామకృష్ణరాజు గారిని సమర్థించారు? ఇదే సూటి ప్రశ్న. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి పైన విరుచుకుపడ్డటువంటి ఉతికారేసినటువంటి మహాన్యూస్ వంశీని కూడా నేను అడుగుతున్నా. నా నువ్వు డిబేట్ పెట్టావు, మరి ఈరోజు రఘురామకృష్ణరాజు గారిని నేను సమర్థించట్లేదు అట్లా అని చెప్పి ఆయనని ఆ రోజు మీరు సమర్థించినటువంటి వ్యక్తుల్ని నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తా ఉన్నా. రఘురామకృష్ణరాజు గారు నిన్న ఆయన చెప్పింది క్లియర్గా పెద్దగా విమర్శించలే, కానీ ఆయన మీద ఇప్పుడు మీరు అందరూ ఎందుకు విరుచుకుపడుతున్నారు? ఎందుకు విరుచుకుపడుతున్నారు? ఒకసారి వంశీ చూడండి ఏమన్నాడు. మన టాల్కమ్ పౌడర్ వంశీ అసలు మామూలు కాదు, అసలు ఉతికారేస్తున్నాడు. నీకు కావాలంటే నువ్వు పోయి శ్రీలంకలో ఆడుకో, గోవాలో ఆడుకో, అంతేగాని ఇక్కడ చెల్లదు ఐదు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారిని ఏదో ప్యాకాట్ క్లబ్లు ఏనే వెనకుండా నడిపిస్తున్నాడు మాట్లాడాడు. చూడండి.
వ్యసనం. ఆడకు పోయి కూర్చొని ఆడటం మొదలు పెడితే తెల్లారిందా, రేత్రి అయిందా, తిన్నావా లేదా అనేటువంటిది కూడా లేకుండా వాళ్ళ జీవితాలు అలా కలిసిపోతుంటాయి. అలాగే చాలా కుటుంబాలు, చాలా జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అందుకనే దాన్ని రిస్ట్రిక్ట్ చేయాలి, దాన్ని కంట్రోల్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. మీకు కావాలి అనుకుంటే, మీకు ఫ్రీగా దాన్ని అలౌ చేయాలి అనుకుంటే రాజుగారు మీరు గోవానో ఆడికాడికన్నా పోయి కూర్చొని ఆడ ఆడుకోండి.
అక్కడ లీగల్.
ఆ, మీరు లీగల్ దగ్గర ఉన్న ఆడుకోండి. ఈడ కూడా లీగల్ చేయమంటే జనం
విన్నారా?
త్రిపుర.
రఘురామకృష్ణరాజు గారిని డైరెక్ట్గా అటాక్ చేస్తుంది మహా మహాన్యూస్ తెలుగుదేశం పార్టీ ఇక గెజెట్ మీడియా లాంటిది అది. అది ఆంధ్రజ్యోతి, ఈనాడు, టీవీ ఫైవ్, మహాన్యూస్. ఇదే మహాన్యూస్లో గతంలో రఘురామకృష్ణరాజు గారు ఎన్నోసార్లు ఇంటర్వ్యూ ఇచ్చారు, ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు కేవలం ఒక్క స్టేట్మెంట్ వ్యతిరేక వ్యతిరేకంగాని కూడా అనలా, ఆయన వ్యతిరేకంగా కూడా ఇవ్వలా, ఆయన వ్యంగ్యంగా మాట్లాడటంతో ఒక్కసారి విరుచుకుపడతా ఉన్నారు ఒక్కసారిగా. నిజంగా రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు మీరు కోర మీరు అందరూ అందరిని అడగాలి, దయచేసి మీరు ఒక ట్వీట్ అయినా పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు మీ క్రెడిబిలిటీకి సంబంధించింది కదా. మిమ్మల్ని నాడు వీళ్ళందరూ సమర్థించారు. కోడి పందాలని జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించినాడు, ఇదే మహాన్యూస్ డిబేట్ పెట్టింది, ఇదే జనసేన వాళ్ళు మీకు మద్దతు తెలిపారు, ఇదే ఈరోజు మిమ్మల్ని విమర్శిస్తున్న వాళ్ళందరూ జై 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 రఘురామకృష్ణరాజు, జై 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 త్రిబుల్ ఆర్ ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున భుజాన్ని ఎత్తుకున్నారు. ఈరోజు ఎందుకు మిమ్మల్ని తిడతా ఉన్నారు? ఈరోజు ఎందుకు మీరు తిడుతున్నారు? ఆ రోజు మీరు అదే స్టేట్మెంట్ ఇచ్చారు, ఈరోజు ఇదే స్టేట్మెంట్ ఇచ్చారు, పెద్దగా తేడా లేదు. మాకు పందాలు ఇలాంటివన్నీ ఏమైనా ఉంటే ఊపిరి తీసుకున్నంత ఈజీగా నడుస్తూ ఉంటే ఇళ్ళల్లో అయినా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇట్లాంటివి మా కోళ్ళ పందాలు ఇవన్నీ మాకు ఎప్పటి నుంచో వచ్చే విధానం ఐదని చెప్తా ఉన్నారు. దానిపైన ఆ రోజు మద్దతు తెలిపిన వాళ్ళు ఈ రోజు ఎందుకు మీకు మీకు వ్యతిరేకంగా ఉన్నారు? ఒకవేళ మిమ్మల్ని విరుచుకుపడే వాళ్ళకి మీరు దయచేసి మీరు ఒక సమాధానం చెప్పండి. కూటమిలో ఉన్నాను కూటమిలో ఉన్నాను అని చెప్పి పెద్ద ఎత్తున సైలెంట్గా ఉంటూ మీరు ఏదైతే ఏది పడితే అది మీ మీద విరుచుకుపడుతున్న వాళ్ళకి మీరు మా హయాంలో సమాధానం చెప్పారు చూడండి. మరి మీ ఈ హయాంలో కూడా సమాధానం చెప్పండి. ఈ హయాంలో ఏమేమి తప్పులు చెప్తు జరుగుతున్నాయో చెప్పండి జనాలకి.